రే చెర్రీ ఇటు రారా.
ఏం పిన్ని?
ఎప్పుడు నేనేగా చెర్రీ చేసేది, మీ అమ్మ స్టైల్లో ఏదైనా స్నాక్స్ చెప్పు చెర్రీ, చేద్దామా?
పిన్ని, నేను రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు మా అమ్మ గోధుమ పిండితో ఒక స్నాక్స్ తెస్తా పిన్ని, మనం అది చేసుకుందాం పా పిన్ని.
సరే చెర్రీ.
గోధుమ పిండి జల్లెడ పట్టేద్దాం, గోరువెచ్చని నీళ్ళు పోసేద్దాం, సాల్ట్ కొంచెం. ఈ గోధుమ పిండిని పది నిమిషాలు నానబెట్టుకోవాలా పిన్ని. ఈ గోధుమ పిండిని చపాతీ పిండి చేసి
ఈ చపాతీని డైమండ్ షేప్లో కోసేసుకుందాం.
పిన్ని, నూనె దగ్గర అయిపోయింది, నూనె వేసి.
సరే చెర్రీ. గోల్డ్ కలర్లో వేయించుకోవాలి.
పిన్ని, ఈ ఉప్పు కారం పైన చల్లేయి.
అలాగే చెర్రీ.
పిన్ని, మా అమ్మ కూడా ఇలాగే చేస్తాడు, నువ్వు ఒకసారి తిని చూడు పిన్ని.
అలాగే చెర్రీ. భలే ఉన్నాయి చెర్రీ, కార కారంగా.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా చెర్రీయా మజాకా.